హలో అండి, అందరికీ నమస్కారం. మన శ్రీదేవి గిరిధర్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ చూద్దాము. ఈరోజు రీడింగ్ ఏంటి అంటే, మీకు యూనివర్స్, ఆ ఏంజల్స్ ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారు అనేది ఇప్పుడు మనము ఇప్పుడు తెలుసుకుందామండి. మీకు ఎటువంటి రీడింగ్, ఎటువంటి యూనివర్స్ నుంచి, ఆ ఏంజల్స్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ వస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము, అడుగుదాము, యూనివర్స్ని అడుగుదాము. Angels please give good result. ఎటువంటి రిజల్ట్ ఇస్తుంది, మీ సమస్యలకి ఏం పరిష్కారం ఇవ్వబోతోంది, మీ కష్టాలకి, మీ సమస్యలకి, మీ బాధలకి, లేకపోతే ఇంకా ఏవైనా మీకు ఉంటే సమస్యలు కానీ, లేకపోతే ఇంకా ఎటువంటి కష్టాలు కానీ అట్లా ఉంటే మీకు ఎటువంటి మెసేజ్ ఇవ్వబోతుంది, ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి అనేది చూద్దామండి. అయితే మీరు తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, అలాగే కనెక్ట్ కావాలి అంటే వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మెసేజ్ పెడుతూ ఉండండి. ఓకేనా? ఓకే. సో ఈ యూనివర్స్ ఏం మెసేజ్ ఇస్తుంది అనేది ఇప్పుడు చూద్దామండి. So universe please give good result. నా ఇంట్యూషన్కి, నా ఎనర్జీస్కి ఎటువంటి మెసేజ్ అనేది మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి, నా ఇంట్యూషన్కి మీ ఎనర్జీస్ ఏవి కనెక్ట్ అవుతాయి, ఎలాంటి మెసేజ్ వస్తుంది అనేది ఇప్పుడు చూద్దామండి. సో చూద్దాము, ఆ యూనివర్స్ మీకు ఎటువంటి మెసేజ్ పంపించింది. 5 ఆఫ్ గేబ్రియల్, ఓ ఇక్కడ కూడా వచ్చింది. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck చూడండి, 10 ఆఫ్ గేబ్రియల్, ఇది 5 ఆఫ్ గేబ్రియల్ వచ్చింది. So 4 of Raphael, 5 of Raphael, oh nice, 6 of Ariel, 2 of Raphael, the Empress. ఓ మంచిగా ఇస్తుందండి మీకు. సో యూనివర్స్ మంచి రిజల్ట్ మంచిగా ఇస్తుంది. సో మీకు ఎటువంటి మెసేజ్ వచ్చింది అని అంటే, 5 ఆఫ్ గేబ్రియల్ అంటే a challenge can resolve, withdraw From the drama of others. Have patience with yourself and those around you. So మీరు ఇన్నాళ్ళు భరించిన కష్టాలకి, ఏదైనా సమస్యలకి అన్నిటికీ రిలీజ్ అనేది వస్తుందండి మీకు. A challenge you can resolve. మీరు ఏదైనా ఒక సమస్య నుంచి రిజాల్వ్ అవుతారు, మీరు ఒక సమస్య నుంచి విడుదలవుతారు, సమస్య నుంచి దానికి పరిష్కారం అనేది దొరుకుతుంది. అట్లనే చుట్టూ ఉండే సమస్యలన్నింటి నుంచి కూడా మీకు ఆ పరిష్కారం అనేది దొరుకుతుందండి. కొంచెం మీరు సహనంగా ఉండాలి. Have patience, have patience అని వచ్చింది. కొంచెం సహనంగా ఉంటే తప్పకుండా అన్ని సమస్యల నుంచి మీకు పరిష్కారం దొరుకుతుంది, విముక్తి దొరుకుతుందండి. With yourself and those around you. మీకు ఆ పేషెన్స్ అనేది ఉంటే మీ చుట్టూ కూడా ఒక మంచిగా మీకు ప్రొటెక్ట్గా ఉంటుంది. అంటే నేచర్ కానీ, యూనివర్స్ కానీ, మీరు కొలిచే దైవం కానీ మీకు చాలా బాగా మంచిగా రిజల్ట్ ఇవ్వబోతున్నారు. A challenge you can resolve. Withdraw from the drama of others. Have patience. So మీరు రిజాల్వ్ చేస్తారు, ఒక ఛాలెంజ్ నుంచి ఒక ఛాలెంజ్ని రిజాల్వ్ చేస్తారు. తర్వాత ఆ చుట్టుపక్కల అంటే మీకు ఒక ఏదైనా డ్రామా లాంటి, అంటే డ్రామా అంటే డ్రామా అని కాదు, ఒక విధమైన అంటే కొంచెం మంది కలిసి మిమ్మల్ని ఏదైనా అనడం కానీ బాధ పెట్టడం కానీ అట్లా చేస్తుంటారు కదా, నవ్వుతూ ఉంటారు, ఎగతాళి చేస్తుంటారు. దాని నుంచి కూడా మీకు విముక్తి అనేది దొరుకుతుంది. మీరు కొంచెం బాగా సంతోషంగా అంటే కొంచెం పేషెన్స్గా ఉండాలండి. పేషెంట్ సహనంగా ఉంటే మీకు ఖచ్చితంగా విముక్తి దొరుకుతుంది. తర్వాత ఫోర్ ఆఫ్ రేఫెల్ వచ్చింది చూడండి ఇక్కడ, ఫోర్ ఆఫ్ రేఫెల్. సో మీకు seek out other possibilities, look for the magic in life, be aware of your own emotions. So మీకు రేఫెల్, ఆర్కాంజల్ రేఫెల్ మీకు మంచి ప్రొటెక్షన్ ఇస్తున్నారండి. మీరు వేటి గురించి కూడా ఎక్కువ ఆలోచించకుండా మీ పాసిబిలిటీస్ గురించి దాని మీద ధ్యాస పెట్టండి. Look for the magic in life. మీ లైఫ్లో ఒక మ్యాజిక్ జరగబోతుంది. మీ లైఫ్లో ఒక సడన్గా ఒక మ్యాజిక్ జరుగుతుంది. Be aware of your own emotions. మీ ఎమోషన్స్లో మీరు ఉండండి. అంటే ఏదైనా కానీ బాధ కానీ, సంతోషం కానీ, దుఃఖం కానీ, కష్టాలు కానీ ఏదైనా కానీ మీ ఎమోషన్స్ని మీరు ఎక్కువగా బయట పెట్టకుండా మీ ఎమోషన్స్ని మీలోనే ఉంచుకోండి, మీ మనసులో పెట్టుకోండి. అది ఒక్కసారి బయటపడితే అది చాలా బర్స్ట్ అయిపోతుంది. కాబట్టి మీరు కొంచెం సహనంగా ఉంటే మీకు అన్నీ పాసిబుల్ అవుతాయండి, అన్నీ పాసిబుల్ అవుతాయి. భగవంతుడు మీకు రక్షగా ఉన్నాడు. భగవంతుడు మీకు ఎల్లప్పుడూ మిమ్మల్ని చూస్తూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు. మీ ఒంటరి జీవితానికి మీకు మంచి తోడును పంపిస్తారు. సో మీ లైఫ్ అనేది మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకోండి. మీ ఎమోషన్స్ని అందరి దగ్గర పంచుకోవద్దండి. ఎమోషన్స్ని నాకు అట్లుంది, నాకు ఇట్లుంది, నాకు బాగాలేదు అనేసి మీ ఎమోషన్స్ని అందరి దగ్గర పంచుకోవద్దండి.
పంచుకుంటే మళ్ళీ అది ఇంకా ఎక్కువ అవుతుంది. బాధపట్టే అంటే కొంతమంది ఎట్లుంటారంటే మనం బాధపడుతున్నామంటే వాళ్ళకి ఇంకా సంతోషం. సో వాళ్ళకి చెప్పుకున్నామంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకు తెలియదు, వాళ్ళ మనసులో ఏముందో మనకు తెలియదు. కానీ మనము బాధపడుతున్నాము అని వాళ్ళ దగ్గర చెప్పుకున్నామంటే పైకి మాత్రం అయ్యో లేదులే, ఏం కాదులే, ధైర్యంగా ఉండు, అది ఇది అని చెప్తారు. లోపల మాత్రం మనసులో సంతోషపడుతుంటారు, బాగా అయింది వీళ్ళకి, బాగా జరిగింది అనేసి. కాబట్టి మనము మన ఎమోషన్స్ని మన మనసులోనే పెట్టుకోవాలి. ఏదైనా హ్యాపీ న్యూస్ కూడా అంతేనండి, కొన్ని దృష్టి కళ్ళు ఉంటాయి కాబట్టి కొన్ని వాటిని రహస్యంగానే ఉంచాలి. ఏవి కూడా మనము అట్లా టకాని చెప్పేయకూడదు అందరికీ. సో ఎలాంటి వాళ్ళు, ఎవరు ఎలాంటి వాళ్ళు అనుకొని తెలుసుకునే తర్వాతనే వాళ్ళకు మనము మన ఎమోషన్స్ని మనం షేర్ చేయొచ్చు. సో మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్లో పెట్టుకోండి. మీ లైఫ్లోకి ఒక మ్యాజిక్ రాబోతుంది. సడన్గా మీ లైఫ్ చేంజ్ అవుతుంది ఆ మ్యాజిక్ వలన. అది ఏం మ్యాజిక్ జరగబోతుందో అది వేచి చూడాల్సిందే కొంచెము, తర్వాత మీ లైఫ్ టర్న్ అవుతుంది. ఫైవ్ ఆఫ్ రైఫిల్, ఇక్కడ కూడా రైఫిల్ చూడండి, ఇక్కడ కూడా five of rifle. Everything happens for a reason. Release regret and embrace the opportunities for happiness. Search for the silver lining. So ఇక్కడ కూడా మీరు ఏదో కొంచెం మనసులో మానసికంగా బాధపడుతున్నారండి, కొంచెం బాధపడుతున్నారు, బాధ ఉంది, దానివలన మీరు ఏదో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఏదో మనసులో మీరు చేసిన దానికి ఏదో పనికి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఒక్కొక్కసారి ఏ పని ఏది జరిగినా కూడా మనకు జీవితంలో భగవంతుడు ఏది ఇచ్చినా కూడా దానికి ఒక కారణం అనేది ఉంటుంది. ఆ కారణం వల్లనే మనకి ఇప్పుడు మన దగ్గరికి ఎవరైనా ఒక వ్యక్తి రావడం కానీ, ఒక వస్తువు రావడం కానీ అది జరిగిందంటే ఆ వస్తువు రావడానికి కారణం ఏదో ఒకటి ఉంటుంది. ఆ పర్సన్ మన జీవితంలోకి రావడానికి ఒక కారణం అనేది ఉంటుంది. సో ఏది జరిగినా కూడా మనకు అది మన మంచికే అనుకోవాలి. దానికి ఏదో ఒక రీజన్ ఉండే వాళ్ళు మన లైఫ్లోకి వచ్చినారు అని మనము అనుకోవాలి. అలాగే మీ రిగ్రెట్ అనేది కూడా మీరు రిలీజ్ అయిపోతుందండి. రిలీజ్ రిగ్రెట్, మీ రిగ్రెట్ అనేది కూడా రిలీజ్ అయిపోతుంది. అంటే మీరు రిగ్రెట్గా ఫీల్ అయ్యే విషయం ఏదైనా ఉంటే దానికి ఒక సమస్యకి, ఆ సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుంది మీకు. అండ్ ఎంబ్రేస్, సో ఆపర్చునిటీస్ కూడా వస్తాయి మీకు, మంచి ఆపర్చునిటీస్, హ్యాపీనెస్ కూడా వస్తుంది. సో కొంచెం కొంచెం సహనంగా ఉండాలి మీరు. Everything happens for a reason. Release regret and embrace the opportunities for happiness. Search for the silver lining. So కొంచెం మీరు వేచి చూస్తే, కొంచెం వెతికితే మీ లైఫ్లోనే ఒక మంచి అబండెన్స్ అనేది ఉందండి. ఆ అబండెన్స్ మీ దగ్గరికి రావడానికి కొంచెం టైం పట్టచ్చు, కానీ మీ లైఫ్లోకి ఆ అబండెన్స్ అనేది వస్తుంది. సో మీరు హ్యాపీగా ఉండే రోజులు వస్తాయి మీకు.
మీకు అన్నీ కూడా మంచి జరుగుతాయి, మీకేమీ చెడుగా ఏమీ ఉండదు, కానీ మంచి జరుగుతుంది. కాకపోతే మీరు సహనంగా ఉండాలి, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందరినీ ఎవరిని పడితే వాళ్ళని నమ్మకూడదు. మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి, మీరు కొంచెం సహనంగా ఉండాలి. ఏదైనా రిగ్రెట్ ఫీల్ అయితే దానికి క్షమాపణ చెప్పుకోండి. నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అని యూనివర్స్కి, భగవంతుడికి రిగ్రెట్ ఫీల్ అయినప్పుడు తప్పకుండా భగవంతుడికి గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ క్షమాపణ కూడా తెలుపుకోండి. తర్వాత సిక్స్ ఆఫ్ ఏరియల్ చూడండి. సిక్స్ ఆఫ్ ఏరియల్ అంటే మంచి కార్డ్ అండి ఇది, yes card. So material needs get fulfilled in magical and unexpected ways. Acts of kindness, giving a receiving with a graceful heart. So మీకు ఇప్పుడు ఇంకా ఫ్యూచర్లో, ఇప్పుడు ఇంకా రాబోయే కాలంలో మీకు చాలా బాగుంటుందండి. మీ రిగ్రెట్స్ అన్నీ పోతాయి, మీరన్నీ కూడా మంచిగా చేసుకుంటారు. ఈ వీడియో ఎప్పుడైతే మీరు చూస్తారో ఆ రోజు నుంచి మీకు ఈ శుభశకునాలు, శుభం అనేది జరుగుతుంది, మంచి అనేది జరుగుతుందండి. మీ లైఫ్లోకి మీరు కోరుకుండే అన్ని ఫెసిలిటీస్ వస్తాయండి. Material needs get fulfilled in magical and unexpected ways. So మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ లైఫ్లోకి థింగ్స్ అనేవి వచ్చేస్తాయి, థింగ్స్ వస్తాయి. తర్వాత మీరు ఏది కోరుకుంటారో అది అంత బాగా జరుగుతుందండి. అంత మంచి లైఫ్ మీకు భగవంతుడు ఇవ్వబోతున్నాడు. సో హ్యాపీగా ఉండండి. ఇంతకు ముందంతా ఏదైనా బాధపడినా, ఏదైనా సిచ్యువేషన్కి తగినట్టు సమస్యలు, బాధలు ఉన్నా కూడా ఇప్పుడు మీకు మంచి లైఫ్ అనేది రాబోతుంది. ఆ లైఫ్ని మీరు కాపాడుకోండి, అంటే హ్యాపీగా చూసుకోండి. ఎవరికైనా యాక్ట్స్ ఆఫ్ కైండ్నెస్, సో మీరు మంచిగా దయార్థ హృదయంతో నడుచుకోండి. ఎవరైనా ఏదైనా భగవంతుని నుంచి ఏదైనా అంటే ఇప్పుడు సడన్గా భగవంతుని దైవం మానుష రూపేణ అంటారు. అంటే దేవుడు ఏ రూపంలో వస్తాడో మనకు తెలియదు. ఒక చిన్న పిల్లిలాగా రావచ్చు, కుక్కలాగా రావచ్చు, లేకపోతే ఏదైనా గంగిరెద్దులు ఆడించుకుంటూ ఉంటారు కదా గంగిరెద్దులు, అట్లా వాళ్ళ రూపంలో అయినా రావచ్చు, ఎలాగైనా రావచ్చండి. భగవంతుడే ఆ రూపంలో రావచ్చు. వచ్చి మిమ్మల్ని ఏదైనా అడిగితే వాళ్ళు ఏదైనా అడిగినారంటే లేదు అనకుండా వాళ్ళకి హెల్ప్ చేయండి. ఎవరైనా మిమ్మల్ని వచ్చి అయ్యా మాకు కొంచెం హెల్ప్ చేయండి, మేము చాలా బాధల్లో ఉన్నాము అని కానీ, లేకపోతే ఏదైనా ఏ దాని గురించి అయినా వాళ్ళు వచ్చినారు అంటే భగవంతుడే ఆ రూపంలో వచ్చినారు మీకు హెల్ప్ చేయడానికి. మీరు వాళ్ళను ఉత్త చేతులు పంపించినారనుకోండి, అది మళ్ళీ మీకు మళ్ళీ ఆ కర్మ అనేది మళ్ళీ చుట్టుకుంటుంది. సో మీరు అలా ఎవరైనా మీ ఇంటికి అలా వచ్చినప్పుడు మీరు వాళ్ళను ఉత్త చేతులతో పంపించకుండా మీకు తగిన చేతనైన సహాయం చేసి పంపించండి. ఓకేనా? సో మీ లైఫ్ చాలా బాగుంది. భగవంతుడు అన్నీ గమనిస్తూ ఉంటాడు. సో ఏదైనా చెడు జరిగినా మంచి జరిగినా మీకు ఒక అవకాశం ఇస్తాడు. ఆ అవకాశాన్ని మీరు యూజ్ చేసుకుంటే మీరు మంచి లైఫ్, మంచి దోవలోకి పోతారు. ఇక్కడ రెండు దారులు ఉంటాయి. రెండు దారులలో ఇది చెడు దారి, ఇది మంచి దారి. మీకు అవకాశాలు కల్పిస్తాడు. మీరు చెడు దారిలో వెళ్తారా మంచి దారిలో వెళ్తారా అని ఆయన చూస్తారు. కానీ మీరు ఎన్నుకోవాల్సిన దారి మీ మీదనే వదిలేస్తాడు. సో మీరు మంచి దారి ఎన్నుకుంటే మీ లైఫ్ మంచిగా ఉంటుంది. మీరు చెడు దారి ఎన్నుకుంటే మీ లైఫ్ అలాగనే అధ పాతాళానికి వెళ్ళిపోతుంది. కాబట్టి భగవంతుడు ఏదైనా కూడా మన దగ్గరికి పంపిస్తున్నాడు అంటే రీజన్ లేనిది పంపించడు. సో దాన్ని ఎన్నుకోవడంలో మనకు మన తెలివితేటలు మనవన్నీ ఆధారపడి ఉంటాయి. అన్నీ ప్రతిదీ భగవంతుడే చెప్పడు. మన మైండ్ని ఉపయోగించి కూడా మనము చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ కూడా టూ ఆఫ్ రేఫెల్, అన్నీ టూ ఆఫ్ రేఫెల్, టూ అన్ని రేఫెల్ వచ్చినాయి చూడండి. ఆ Raphael, two of Raphael. So two hearts dedicated to creating something wonderful. Kindred spirits, kindred spirits don't give up on those you love. So ఇక్కడ కూడా రేఫెల్, ఆర్కాంజల్ రేఫెలే వచ్చారు. మీకు ఏం చెప్తున్నారు అంటే, మీకు ఏదైనా రిలేషన్లో ఉంటే, రిలేషన్ అంటే రిలేషన్ ఇప్పుడు ఏర్పడబోతుందండి. న్యూ రిలేషన్ బిగిన్ కాబోతుంది. మీరు ఒక్కరు ఉండేవాళ్ళు ఇద్దరు కాబోతున్నారు. Two hearts dedicated to creating something wonderful. So me relation వలన, మీరిద్దరు కలవడం వలన ఒక మంచిది ఏదో తయారవుతుంది. క్రియేటింగ్ సంథింగ్ వండర్ఫుల్, ఒక మంచి వండర్ఫుల్ థింగ్ వస్తుందండి మీ లైఫ్లోకి. ఆ వెలుగు, భగవంతుడు కూడా, సూర్యుని వెలుగు కూడా మీ లైఫ్లో బాగా ఉంటుంది. సో మీరు మంచిగా ఒకరికి ఒకరు లైఫ్ని షేర్ చేసుకునేసి హ్యాపీగా ఉంటారు. భగవంతుని సపోర్ట్ ఉంది మీకు. ఏదైనా కూడా మీకు మంచి జరిగే సమయం వచ్చింది మీ లైఫ్లోకి. హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఒక వండర్ఫుల్ థింగ్ జరిగిపోతుంది. ఆ స్పిరిట్ గైడెన్స్, స్పిరిట్స్ కూడా మీకు తోడుంటాయి. అంటే ఏంజల్స్ కూడా మీకు తోడుంటాయి, ఉంటారు. So don't give up on those you love. మీరు గివ్ అప్ అనేది ఇవ్వకండి. మీరు ఏదైనా కూడా కష్టపడి సాధించుకోండి, కష్టపడి అందరినీ ఒప్పించి సాధించండి. కానీ గివప్ అనేది మాత్రం ఇవ్వదండి. ఏ దాంట్లో అయినా, మీ రిలేషన్లో కానీ, లవ్లో కానీ, ఇంకా ఏ దాంట్లో కానీ ప్రాబ్లం అనేది వచ్చిందంటే గివప్ అనేది ఇవ్వద్దండి. ఇవ్వకుండా కలిసి ఇద్దరు నడిచి దానికి తగినట్టు సాధన, అంటే కొంచెం ఏదైనా కష్టపడి మీ రిలేషన్ని మీరు కాపాడుకోవాలి. మీ దాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకుంటే ఆ లైఫ్ అనేది లైఫ్ లాంగ్ మీకు మీ దగ్గర మీకు నిలిచిపోతుంది. లైఫ్ లాంగ్ మీ లైఫ్ అనేది మీరు జతగా ఉంటారండి, ఒకరికొకరుగా ఉండిపోతారు. కాబట్టి don't give up. Two hearts dedicated to creating something wonderful. Kindred spirits, don't give up on those you love. So me love గురించి ఏదైనా సమస్య వస్తే మీరు ఎప్పటికీ కానీ గివప్ మాత్రం ఇవ్వద్దండి. The empress వచ్చింది చూడండి, ఇది చాలా మంచి కార్డ్. ఆర్కేంజల్ గ్యాబ్రియల్, ఇక్కడ కూడా ఆర్కేంజల్ గ్యాబ్రియల్ అంటే మీకు అన్ని విధాలుగా కూడా మంచి పర్సన్ అండి. మీరు అన్ని విధాలుగా కలిసి వస్తుంది, అన్ని విధాలుగా మంచి కుటుంబంలో ఉండేవాళ్ళు, పేరెంట్స్ కానీ మీ లైఫ్ కానీ మంచి లగ్జీరియస్ లైఫ్, లగ్జరీగా ఉండే లైఫ్ అండి మీది. రాణి రాజులాగా ఉండే లైఫ్. ఎంప్రెస్ అంటే ఒక రాణిలాగా ఉంటారు మీరు. Time to act upon your plans, creativity is rewarded, luxurious or abundant resources. చూడండి, లగ్జీరియస్గా ఉండే లైఫ్ మీది. సో లగ్జీరియస్గా ఉంటారు, అబండెంట్ అనే రిసోర్సెస్ అయితే ఇంకా అబండెంట్గా వస్తాయి మీకు. చుట్టూ ఏమి కావాలంటే అది మీకు కావలసినవన్నీ కూడా నెరవేర్చేంత శక్తి మీ పేరెంట్స్కి ఉంది. మీరు కూడా అదే పొజిషన్లో ఉంటారు. మీరు కూడా చాలా బాగా సంపాదించే పొజిషన్లో ఉంటారు. మంచి లైఫ్ని మీరు లీడ్ చేస్తారండి. ఎందుకంటే మీకు అన్నీ కూడా మంచి కార్డ్స్ వచ్చినాయి. సో మీరు ఏది కోరుకున్నా కూడా మీ లైఫ్లో జరుగుతుందండి. సో మీరు ఏది కావాలి అనుకున్నా కూడా మీకు లైఫ్లో జరుగుతుంది. సో అలాంటి కార్డ్సే వచ్చినాయి. సో ఎంప్రెస్ అంటేనే రాణి లాంటిది. So time to act upon your plans. మీరు ఏదైనా ప్లాన్ చేయాలి అనుకుంటే, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా ఇప్పుడు టైం మంచి టైం వచ్చింది కాబట్టి మీరు చేయొచ్చు. జాబ్లో ప్రొఫెషన్ ఏదైనా ఎన్నుకోవాలనుకున్నా, లేకపోతే ఓన్గా బిజినెస్ చేయాలనుకున్నా, లేకపోతే ఇంకా ఏదైనా మీరు మీ మనసులో థాట్స్ ఏవైనా ఉంటే వాటిని ఇంప్లిమెంట్ చేయండి. ఇప్పుడు ప్లాన్ చేయండి. ఆ ప్లాన్స్ అన్నీ కూడా సక్సెస్ అయ్యే టైం ఇది. Creativity is rewarded. So మీరు మీ క్రియేటివిటీకి రివార్డ్ వచ్చే టైము, లగ్జీరియస్గా ఉంటుంది లైఫ్. సో అంటే మీకు అన్నిట్లోనూ మీ జాబ్లో కానీ, బిజినెస్లో కానీ, రిలేషన్లో కానీ అన్నిట్లోనూ మీరు సక్సెస్ అవుతారండి. లవ్లో కానీ అన్నిట్లోనూ సక్సెస్ అయ్యేటటువంటి మంచి జాతకం మీది, మంచి లైఫ్, మంచి జాతకము. సో చూస్తూ ఉంటేనే అన్నీ కూడా బాగున్నాయి. అయితే కొంచెం అప్పుడప్పుడు ఎప్పుడూ సంతోషం అంటే ఇప్పుడు చంద్రునిలో కూడా చిన్న మచ్చ ఉన్నట్టు ఎంత మంచి లైఫ్ ఉన్నా కూడా ఒక కన్ను కుట్టేది అన్నట్టు దృష్టి అనేది తగులుతూ ఉంటుందండి. సో అమావాస్యకి పౌర్ణమికి దృష్టి చేయించుకోండి. మీరుండే ప్లేస్లో కూడా దృష్టి తీయండి, ఆ ఇంట్లో కూడా. తర్వాత మీరు కూడా దృష్టి తీయించుకోండి. మీ మంచి జాతకం కాబట్టి ఎవరైనా కూడా మిమ్మల్ని చూసి అసూయపడే వాళ్ళు ఉండొచ్చు, మీ లైఫ్ని చూసి అసూయపడే వాళ్ళు ఉండొచ్చు. అప్పుడప్పుడు మీకు అలాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే సడన్గా కళ్ళు తిరగడం కానీ, సడన్గా కడుపులో తిప్పినట్టు ఉండడం కానీ, ఎక్కువగా అట్లా అనిపించినప్పుడు అది దృష్టిదేనండి. ఆ దృష్టి సింబల్సే అవి. అంటే తల తిరిగినట్టు అనిపించడము, కడుపులో తిప్పినట్టు అనిపించడము, తలనొప్పి రావడము, ఇలాంటి సిమ్టమ్స్ ఏమంటే మీ లైఫ్ని చూసి ఎవరో మిమ్మల్ని గురించి మీ పేరు చెప్తూ మీరు బాగా ఉన్నారు, మీరు అలా ఉండకూడదు అని అనుకుంటూ ఉంటే మీకు తగిలే అవకాశం ఉంటుందండి. చాలా మంచి లైఫ్ కాబట్టి ఆ లైఫ్ మీకు ఉండకూడదు అనేటటువంటిది కూడా అనేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. మీ లైఫ్ బాగుంది, మీకు అంత మంచి లైఫ్ ఉండకూడదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మీరు అమావాస్యకి, పౌర్ణమికి, లేదంటే ఒకరోజు అట్లా శుక్రవారము మంగళవారం కాకుండా ఒకరోజు ఏదైనా దృష్టి తీయించుకోండి. దృష్టి తీయించుకుంటూ సాయంత్రం పూటలో ఎప్పుడైనా కూడా, సాయంత్రం పూట అయితే ఏ వారమైనా పర్వాలేదు, 6 పైన తీర్చుకుంటూ ఉండండి. రోజు దృష్టి తీయించుకోండి. దృష్టి తీయించుకునేసి మీ ప్లాన్స్ మీరు వేసుకుంటూ ఉండండి. మీ ఎమోషన్స్ని, మీ ప్లాన్స్ని ఎవరికి షేర్ చేసుకోవద్దండి. జాగ్రత్తగా ఉంటే అన్నీ సరిపోతాయి. లైఫ్లో బాగుంటుందండి. చాలా మంచిగా ఉంది. మీ కార్డ్స్ అన్నీ మంచిగా వచ్చినాయి. ఇక్కడ కూడా 10 ఆఫ్ గబ్రియల్ వచ్చింది చూడండి. సో 10 ఆఫ్ గబ్రియల్ కూడా మంచి. Ask your angels for help, people to lighten your load, working too many hours, trying too hard to please others. So ఒక్కొక్కసారి మీకు ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్, ఎక్కువ బర్డెన్ ఎక్కువ అయిపోయేసేసి ఒక్కొక్కసారి మీరు చేయలేకపోతారు. అలాంటి టైంలో మీరు పీపుల్ని హెల్ప్ అడగండి. మీ ఫ్రెండ్స్ని కానీ మీ కొలీగ్స్ కానీ హెల్ప్ అడగండి. ఆస్క్ your angels, ఏంజల్స్ని కూడా ప్రార్థించండి to helpful people to lighten your load. So కొంచెం మీకు అంత బర్డెన్ లేకోకుండా కొంచెం లైట్ చేసేదానికి, లైట్గా తేలిక చేసేదానికి మీరు ప్రార్థించండి. వర్కింగ్ టూ మెనీ అవర్స్, మీరు పని చేసేది కూడా చాలా ఎక్కువ డెడికేటెడ్గా పనిచేస్తారు కాబట్టి మీకు విశ్రాంతి లేదు. కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. సో విశ్రాంతి లేదు కాబట్టి విశ్రాంతి తీసుకోవాలి అనిపిస్తుంది. కొంచెం విశ్రాంతిగా ఎక్కడికన్నా వెళ్ళాలి అనిపిస్తుంది. అప్పుడు మీరు ఎవరినైనా హెల్ప్ అడిగేసి వాళ్ళకు మీ కొంచెం రెస్పాన్సిబిలిటీస్ అప్పచెప్పి మీరు వెళ్ళొచ్చండి. టూ మెనీ అవర్స్ చేస్తూ ఉంటారు కాబట్టి చాలా రోజుల నుంచి కష్టపడుతూ ఉంటారు. ఆ విధంగా కూడా మీరు హై లెవెల్కి వచ్చిండొచ్చండి. ఎందుకంటే చాలా కష్టపడి మీరు హై లెవెల్కి వచ్చినారు. మీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. అయితే మీ మీద అంత హై లెవెల్లో ఉన్నారు కాబట్టి మీ మీద చాలామంది జెలస్ ఫీల్ అవుతూ ఉంటారు. సో ఆ విధంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు పెద్దవాళ్ళతో దృష్టి తీయించుకోవడము, లేకపోతే మీకు ఎక్కువ బర్డెన్ ఉంటే ఎవరికైనా కొన్నాళ్ళు అప్పచెప్పి ఎక్కడికైనా రెస్ట్ తీసుకోవడానికి ఎక్కడికైనా వెళ్ళడము అలా కూడా చేయొచ్చండి. అలా చేస్తే మీకు బాగుంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మంచి హై పొజిషన్లో ఉండే వాళ్ళకి అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది కాబట్టి మీరు కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుంది. అయితే మీ ఓవరాల్గా మీ లైఫ్ చాలా బాగుందండి, చాలా బాగుంటుంది. మంచి పొజిషన్లో ఉంటారు, మంచిగా ఉంటుంది, అందరూ మీకు బాగుంటారు. కొంతమంది ఎవరో మిమ్మల్ని జెలస్గా ఫీల్ అయ్యి చేస్తూ ఉంటారు, కానీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. ఓకేనా? మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్స్ 55 అండి. 55 అని క్లైమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.